ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్కారం అండి. మనం ప్రకృతిలో ఉన్నప్పుడు ఆ ప్రకృతిని చూసినప్పుడు ఎంత హాయిగా ఉంటుందో మనకే తెలుసండి. ఆ సున్నితం ఉంటేనే మనకు ఆ ప్రకృతి అంతగా కనెక్ట్ అవుతుంది. మనం ఆ ప్రకృతిలో అంతగా కలిసిపోతామన్నమాట. ఆ పువ్వులు, ఆ పచ్చటి ఆకులు, ఆ పచ్చదనంతో వాటిని చూస్తూ ఉంటే ఎంత ఎంత ఆనందంగా కలుగుతుందో మాటల్లో చెప్పలేం. అది హృదయంలో ఉన్న ఆ అనుభూతికే తెలుస్తుంది. మనం ఆ చల్లటి గాలికి, ఆ పచ్చటి చిగుళ్ళతో ఉన్న ఆ మొక్కలు, ఆ పువ్వులని, ఆ చిరుగాలిని, ఆ చిరుగాలికి ఆకుల కదలికలు, అలా అవి కదులుతూ ఉంటే మనలో ఆ ఆనందం అలా కలిసిపోతూ ఉంటుంది ప్రకృతిలో. అలా కలిసిపోవటమే అది మనం ఒక్కటైనప్పుడు ఆ ఆనందం అనేది మనలోంచి బయటికి వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం ఎంతో హాయిగా హాయిగా ఇక ఏమీ అక్కర్లేదు అన్నట్లుగా అనిపిస్తుంది. మీరు పిక్నిక్ వెళ్ళినప్పుడు మీకు కూడా అనుభవం అయ్యే ఉంటుంది. అయితే మనకు ఈ ఆధ్యాత్మికంలో మనం ఉన్నప్పటికీ మరింత మరింత ప్రకృతికే మనం దగ్గర అవుతాం కదా. ఇదంతా మనకు భగవాన్ రమణులు, భగవాన్ ఆశీర్వాదంతోనే మనకు సాధ్యమవుతుందండి. అంటే ఆ దైవ దైవ ఆశీర్వాదం వల్లే మనకి ఇంతటి అదృష్టం కలిగింది అని నేను నమ్ముతున్నాను. అందరికీ ఇలా ప్రకృతిని ఆస్వాదించి ఆనందించాలని నేను కోరుకుంటూ ఉంటాను. నాలాగా వారు కూడా ప్రకృతిని ఇష్టపడతారు కదా. అందరిలోనూ ఉంటుంది ఈ ప్రకృతి ఆనందం అనేది. ప్రతి పువ్వుని, చిన్న పువ్వుని ఇలా ఈ గడ్డి పరక అని కానీ, ఈ పువ్వు ఒక ప్రత్యేకత అని కానీ అలా కాకుండా ఏ చిన్న పువ్వుని చూసినా మనలో ఆ సున్నితం అనేది ఉన్నప్పటికీ మనం ఆ ప్రకృతికి కనెక్ట్ అవుతామన్నమాట.
అలా మనం ఆ చిన్న పువ్వుని చూసినా అంత ఆనందపడిపోతాం కదా. అది ఆ సున్నితం వల్లనే మనకు అంత హాయినిస్తుంది.